వార్తలకు తిరిగి స్వాగతం. ప్రపంచవ్యాప్తంగా గత వారం రోజులుగా వాణిజ్య, వ్యాపార రంగాలపై జరిగిన సంక్షిప్త వార్తల సమాచారాన్ని ఇప్పుడు చూద్దాం.
ఆటో రంగ దేశీ దిగ్గజం టాటా మోటార్స్ ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మూడో త్రైమాసికంలో ఆకర్షణీయ ఫలితాలు సాధించింది. అక్టోబర్, డిసెంబర్ Q3లో కన్సాలిడేటెడ్ నికర లాభం 133% దూసుకెళ్లి 7,100 కోట్ల రూపాయలను తాకింది. గత ఏడాది 2022-23 ఇదే కాలంలో కేవలం 3,043 కోట్ల రూపాయలను ఆర్జించింది. మొత్తం ఆదాయం 25% ఎగసి 1,10,600 కోట్ల రూపాయలకు చేరింది. ఆటో విభాగంలోనూ మూడు రకాల బిజినెస్లు సానుకూల పనితీరును చూపినట్లు టాటా మోటార్స్ తెలిపింది. సీజనాలిటీ నేపథ్యంలో ఈ ఏడాది Q4లోనూ మరింత మెరుగైన ఫలితాలను సాధించే వీలున్నట్లు అంచనా వేసింది. ఇందుకు కొత్త ప్రొడక్టుల విడుదల, మెరుగైన సరఫరాలు తోడ్పాటునివ్వనున్నట్లు తెలియజేసింది. ప్రయాణికుల వాహన అమ్మకాలు 5% పుంజుకొని 1,38,600 యూనిట్లకు చేరాయి. ఆదాయం 11% అధికమై 12,900 కోట్ల రూపాయలను తాకింది. బ్రిటిష్ అనుబంధ కంపెనీ JLR ఆదాయం 22% జంప్ చేసి 7.4 బిలియన్ పౌండ్లకు చేరింది. ఇకపై ఫ్రాన్స్లోని ఈఫిల్ టవర్ను సందర్శించాలనుకునే దేశీ పర్యాటకులు భారత్లో రూపొందించిన UPI విధానం ద్వారా చెల్లించి ట్రిప్ను బుక్ చేసుకోవచ్చు. ఇందుకు సంబంధించి ఫ్రాన్స్కి చెందిన ఈ కామర్స్ దిగ్గజం లైరాతో NPCI international payments NIPL ఒప్పందం కుదుర్చుకుంది. దీంతో భారత టూరిస్టులు UPI QR code scan చేసి ఆన్లైన్లో ఈఫిల్ టవర్ సందర్శన టికెట్లను బుక్ చేసుకోవచ్చని NIPL తెలిపింది. భారత ఆర్థిక వ్యవస్థ ఈ దశాబ్దం చివరకు అంటే 2024-31 ఆర్థిక సంవత్సరాల మధ్య ఏటా సగటున 6.7% మేర వృద్ధిని నమోదు చేయగలదని క్రిసిల్ తన తాజా నివేదికలో అంచనా వేసింది. కరోనాకు ముందు సగటు ఆర్థిక వృద్ధి అయిన 6.6%తో పోల్చినా ఇది 0.1% ఎక్కువ కావడం విశేషం. ఈ ధోరణికి మూలధన వ్యయాలు కీలకంగా నిలవగలవని క్రిసిల్ అంటోంది. ప్రైవేటు రంగం పెట్టుబడులు పెట్టడానికి సంకోచిస్తున్న తరుణంలో పెట్టుబడుల వ్యూహంతో ప్రభుత్వం ముందుకు వస్తూ ఉండడమే ఈ ఫలితాలకు కారణమని పేర్కొంది. రాష్ట్రాలకు వడ్డీ రహిత రుణాలు ఇవ్వడంతో పాటు మౌలిక వసతులపై భారీ మూలధన వ్యయాలను పెంచిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 7.3% మేర వృద్ధి నమోదవుతుందని, వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఇది 6.4%కి పరిమితం కాగలదని క్రిసిల్ అంటోంది.
ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అక్టోబర్ డిసెంబరు త్రైమాసికంలో State Bank of India SBI నికర లాభం 35% క్షీణించి 9,164 కోట్ల రూపాయలకు పరిమితమైంది. 2022-23 ఇదే కాలంలో నికర లాభం 14,205 కోట్ల రూపాయలుగా నమోదైంది. ఉద్యోగులకు వేతనాలు, పింఛన్ కింద 7,100 కోట్లను చెల్లించాల్సి రావడం లాభంలో క్షీణతకు కారణమైంది. లేకుంటే నికర లాభం 16,264 కోట్ల రూపాయలుగా నమోదై ఉండేదని ఎస్బీఐ చైర్మన్ దినేష్ కుమార్ ఖరా తెలిపారు. మొత్తం ఆదాయం 98,804 కోట్ల రూపాయల నుంచి 1,18,193 కోట్లకు పెరిగింది. వడ్డీ ఆదాయం కూడా 86,616 కోట్ల నుంచి 23.23% పెరిగి 1,06,734 కోట్ల రూపాయలకు చేరింది. దలాల్ స్ట్రీట్లో మళ్లీ రికార్డుల మోత మోగింది. ట్రేడింగ్లో నిఫ్టీ ఆల్ టైమ్ రికార్డు స్థాయికి ఎగబాకింది. అంతర్జాతీయ మార్కెట్లు ర్యాలీ తీయడంతో దేశీయంగానూ మదుపరులు రిలయన్స్ ఇండస్ట్రీస్, ఇన్ఫోసిస్, టీఎస్ వంటి మార్కెట్ దిగ్గజ షేర్లలో జోరుగా కొనుగోళ్లు జరపడం ఇందుకు దోహదపడింది. ఒక దశలో 1444 పాయింట్లు ఎగబాకి 73,089.40 వద్దకు చేరుకున్న సెన్సెక్స్ చివరికి 440.33 పాయింట్ల లాభంతో 72,085.63 వద్ద స్థిరపడింది. నిఫ్టీ 156.35 పాయింట్లతో వృద్ధితో 21,853.80 వద్ద క్లోజ్ అయింది. హైదరాబాద్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 58,100 రూపాయలుండగా 24 క్యారెట్ల బంగారం ధర 63,380 రూపాయలుగా ఉంది. హైదరాబాద్ మార్కెట్లో క్రితం రోజు 500 రూపాయలు పెరిగిన వెండి కిలో రేటు 78,000 రూపాయల వద్ద స్థిరంగా ఉంది. కాగా హైదరాబాద్లో కేజీ వెండి 77,000 రూపాయలు పలుకుతోంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 83.00, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 104.85, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 89.69గా ఉంది.